55 మంది ఎకరాలకు సంబంధించిన రైతులు ఇక్కడ వచ్చారు సార్. వాళ్ళకి సంబంధించిన చెక్కులు ప్లస్ ప్లాట్లు ఒక్కొక్క ఎకరానికి 10 లక్షల చొప్పున, అలాగే ఒక్కొక్క ఎకరానికి 125 గజాల చొప్పున మన ప్లాట్, పట్టా. ఇంకా అందరికి చప్పట్లు కొడదాం ఒకసారి. పెద్ద కొట్టండి ఒకసారి చప్పట్లు. సార్, మనకి ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సార్ ఒకసారి మన ఈ సమస్య గురించి మాట్లాడిస్తారు. మనం వాళ్ళకు cheque plus amount, cheque plus పట్టా సర్టిఫికేట్ ఇస్తున్నాం సార్. విత్ సామానంతో చేస్తున్నాం సార్. పేరు, ఫస్ట్ పేరు చెప్పు.
Sir, Dubba Hanumamma, wife of Kashappa. తదుపరి తెలుగు నరసింహులు, తండ్రి అంబరప్ప. తర్వాత వెంకటమ్మ, భర్త హనుమంతు.
ఆ తర్వాత వెంకటమ్మ, హనుమంతు. వెంకటమ్మ, హనుమంతు. దీని తర్వాత వెంకటమ్మ, హనుమంతు. తర్వాత వచ్చిందా? గుడిసె వెంకటప్ప. గిర్మి లాలమ్మ, గిర్మి లాలమ్మ అలియాస్ సునీత. వెంకటప్ప తర్వాత లాలమ్మ, లాలమ్మ వెంకటప్ప. తర్వాత పోలీస్ పటేల్ మాణిక్ సింగ్, సన్ ఆఫ్ సాహెబ్ సింగ్. పటేల్ మాణిక్ సింగ్. తర్వాత దేవిబాయి, దేవిబాయి నెక్స్ట్. దేవిబాయి వచ్చిందా? దేవిబాయి రాదు, పక్క పెట్టండి. శ్రీ జంగంబాయి, బొందె తిమోతిబాయి వచ్చిందా? రాలేదా? పక్క పెట్టు, బొందె మాట్లాడు. ఠాకూర్ రుక్మిణిబాయి, రుక్మిణిబాయి వచ్చిందా? రాలేదా? బసప్ప లోపల రండి. రాజుబాయి, బసప్ప తర్వాత రాజుబాయి.
తర్వాత జోగు ఎల్లప్ప. వీళ్ళకి ఇచ్చిన వాళ్ళైతే సంతకం తీసుకొని కిష్టమ్మ, వైఫ్ ఆఫ్ లింగప్ప. కిష్టమ్మ లింగప్ప రాలే. బాలయ్య గౌడ్. రాములు బాలయ్య గౌడ్. రాములు బాలయ్య గౌడ్. యశోద వచ్చిందా? బసవరాజ్ గౌడ్, యశోద బసవరాజ్. వడ్డే నాగప్ప, నాగేంద్రమ్మ, నాగప్ప. వడ్డే భీమప్ప, వడ్డే భీమప్ప.
భీమప్ప.
దుబ్బ శాంతమ్మ. శాంతమ్మ.
మీరు జర వెనక జరిగితే వాళ్ళు
దుబ్బ పద్మావతి.
ఇంటి
పుష్పమ్మ, అమృతప్ప. శ్రీనివాస్, శ్రీనివాస్. మీరు చెక్కులు తీసుకునే బయట పెట్టండి కొద్దిగా. మన అగ్రికల్చర్ సిగ్నేచర్ పెట్టండి కొద్దిగా అందరూ. చెక్కులు తీసుకున్న వాళ్ళు.
సో తిరుపతి రెడ్డి సార్కి, Housing Corporation Telangana, Police Housing Corporation Chairman వారికి, స్థానిక న్యాయాలయ ప్రతినిధులకి, నాతో పాటు ఉన్న జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ కాడా, ఎంఆర్ఓ గారు, వేదిక ముందు ఉన్న మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన రైతులకి నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అప్పుడు కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది, ఒక భూ సేకరణ అయితే మామూలు విషయం కాదు, కానీ మీరు చాలా కోఆపరేషన్ తోటి, చాలా సహాయం తోటి, ఒక మేల్ భావంతో ఇది ముందుగా వచ్చి, ఇది కూడా మన స్థానిక అభివృద్ధి కోసం మీరు మీ భూమిని ఇచ్చి, మనకి కన్సెంట్ ద్వారా ఇచ్చి, భూసేకరణ చాలా పీస్ఫుల్గా, చాలా నార్మల్ కోర్స్లో గడిచి ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రెస్లో, ఈ స్థానిక అభివృద్ధిలో మీరు సహభాగి అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కృతజ్ఞతలు, మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. సో ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఒక ఏకర్కి 10 లక్షలు, ఒక ఏకర్కి 125 యార్డ్స్, 125 గజాలు ఫ్రీ హోల్డ్ పట్టా ఇవ్వడం జరుగుతుంది సార్. ఫ్రీ హోల్డ్ పట్టా అంటే మీరు హౌసింగ్ కట్టుకోవచ్చు, చిన్న ఉంటే మీరు ఒక షాప్ కట్టుకోవచ్చు, కమర్షియల్ మిక్స్ యూస్ తోటి మనము ఇస్తున్నాము. ఇంకా ఒకటి, కొంతమందికి తక్కువ ల్యాండ్ పోయింది, ఒక 9 గజాలు 10 గజాలు వస్తున్నాయి. అది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోయాము మనము అధికారులు. సో గవర్నమెంట్ ఏం చెప్పింది, మినిమం 50 గజాలు అయితే అందరికీ అందినట్టుగా చేయాలి. 10 గజాలు 20 గజాలు పనికి రావు. సో ఆ ప్రకారం గవర్నమెంట్ దృష్టి వారు సెక్రటరీ వారు మన ముఖ్యమంత్రి సార్ వారి దృష్టికి తీసుకుని పోతే 50 గజాలు కనీసం అందరికీ ఉండాలి. ఇంకొకటి వచ్చిన రాబోయే మన ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వారికి ఇవ్వాలి. వారు సూచించారు, ఆదేశించారు, నిర్దేశాలు ఇచ్చారు. ఇది కూడా చేస్తాము సార్, అందరి ముందు చెప్తున్నాను. ఇంకా ఒకటి చెప్పడం జరిగింది, ఈ నర్సింగ్ కాలేజ్ సంబంధించిన, మెడికల్ కాలేజ్ సంబంధించిన చాలా మటుకు అవుట్ సోర్సింగ్ జాబ్స్ కూడా వస్తాయి. సో ఎవరైనా 50 ఇల్లు నుంచి ఒక్క మనిషికి అర్హత బట్టి, కాస్ట్ స్పెసిఫిక్ బట్టి ఏ అర్హత ఉంటుంది, అవుట్ సోర్సింగ్లో కూడా ఫస్ట్ హోదా వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం పడుతుంది. అది కూడా రైటింగ్లో, మౌఖికంగా కాదు, మనం ఆ వార్డ్లో మినిట్స్లో రిటర్న్గా ఇవ్వడం జరిగింది సార్. అంటే ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు, కానీ మనము ఏం రాసాము, first priority will be given to the land loser family, one job in family based on the education. వారు క్వాలిఫికేషన్, ఫర్ ఎగ్జాంపుల్ తరతర క్వాలిఫికేషన్స్ ఉంటాయి, నర్సింగ్ కావచ్చు, గార్డ్ పని కావచ్చు, ఎవరైనా 12th వరకు చదివి ఉంటే ఆ అర్హత బట్టి ఒక ఇంటికి ఒక జాబ్లో ఫస్ట్ ప్రయారిటీ అవుట్సోర్సింగ్లో వారికి ఇవ్వడం చేపడుతుంది సార్. ఈ మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, జిల్లా కలెక్టర్గా ఇది నా ఫస్ట్ ల్యాండ్ ఎక్విజిషన్, కానీ చాలా పీస్ఫుల్గా చాలా కలిసిమెలిసి చేసాము. మీరు భాగయ్యారు స్వామి, పాల్గొన్నారు ఈ డెవలప్మెంట్లో, ఈ అభివృద్ధిలో. Because medical college వస్తే ఒక మెడికల్ కాలేజ్తో పాటు చాలా వేరే డెవలప్మెంట్ కూడా వస్తాయి, చాలా పిల్లలు వస్తారు. ఇది కూడా లేఅవుట్ ఏదో చేసాము సార్, అది మెయిన్ ల్యాండ్ ఎక్కడ ఉంది అక్కడ ఇవ్వడం జరిగింది 3 ఎకరాలకి. దానిలో 1500 గజాలు మనము ఓపెన్ ప్లేస్ కూడా వదిలేము, ఫ్యూచర్ కోర్స్ కోసం మనం ఏమైనా వాడుకోవచ్చు. 1500 గజాలు కూడా అక్కడ పెట్టడం జరిగింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరు అంత పెద్ద మన అందరికీ అధికారులకి అందరికీ చాలా సహాయం చేశారు. లోకల్ స్థానిక నాయకులు కూడా చాలా ముందుగా వచ్చి వారికి సంధాయించి వారికి చెప్పినారు. కొద్దిగా కొద్దిగా అపోహలు వస్తూ ఉంటాయి, ల్యాండ్ ఎక్విజిషన్ ఇది అవుతుంది అది అవుతుంది, అవి అందరికీ సంధాయించి మేలించారు. కాబట్టి నేను ఈ చిన్న సందేశంతో నేను సెలవు తీసుకున్నాను. Thank you.
Appayyapalli గ్రామంలో వెటర్నరీ కాలేజ్ మరియు మెడికల్ కాలేజీకి అక్కడి రైతులు సంపూర్ణంగా సహకరించి 55 ఎకరాల భూమిని వారు గవర్నమెంట్కు సరెండర్ చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి భూమి ఇచ్చిన వారందరికీ మరి ఒక మంచి లేఅవుట్ చేసి వాళ్లకు ఇండ్ల ప్లాట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ లేఅవుట్ మరి ఆ ప్లాట్ల పట్టాలు కూడా ఈరోజు రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించి నియోజకవర్గం అభివృద్ధికి సహకరించి మీరు పెద్ద హృదయంతో ఆ భూమిని మీరు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినందుకు మీ అందరిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన మరి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ మీ అందరిని అభినందిస్తూ మరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. ఏ అర్హత ఉంటే ఆ అర్హతను బట్టి వాళ్లకు ఉద్యోగం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి కొంత భూమి పోయిన వాళ్ళకు కూడా మినిమం 50 గజాల భూమి ఇల్లు ప్లాటు ఇవ్వడం జరుగుతుంది. ఎకరాకు 125 గజాల ప్లాటు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఎకరా పోయిన వాళ్ళు ఉంటే 125 గజాల ప్లాటు మంచి అభివృద్ధి చేసిన లేఅవుట్లో ఇవ్వడం జరుగుతుందని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇస్తున్నారు. ఉద్యోగం కూడా రాతపూర్వకంగా హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ కాలేజ్ కట్టిన వెంబడే ఎవరెవరికి ఏ అర్హత ఉంటే ఆ అర్హత ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ప్లాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్ కూడా ఆ పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది అందరికీ, ప్రతి ఒక్కరికి అలాట్మెంట్ తీసుకున్న వాళ్ళందరూ తర్వాత వచ్చి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పుడు వాళ్ళు అమ్ముకోవడం కూడా జరుగుతుంది. దానికి పర్మిషన్ ఇస్తుంది. వాళ్ళ కుటుంబాల నుంచి అర్హులైన వారికి ఏ అర్హత ఉంటే ఆ అర్హత ఉన్న వాళ్ళందరికీ మరి మెడికల్ కాలేజీలో కానీ వెటనరీ కాలేజీలో కానీ ఉద్యోగం కూడా ఇవ్వడం జరుగుతుంది అనేది.
ఏ కాదు.